వందనాలండి. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు యాకోబు, నేను ప్లాంట్లో పనిచేస్తాను. నల్గొండ జిల్లా మేడవరం దగ్గర సిమెంట్ ప్లాంట్ పనిచేస్తాయా.
నల్గొండ జిల్లాలోన
మీరు కూడా దగ్గర
మిర్యాలగూడ దగ్గర.
అవునండి.
ఓకే, మీ ప్రశ్న ఏంటి? ఓఫీర్ సార్ ఉన్నారు, అడగండి.
అయ్యా వందనాలు అయ్య గారు.
వందనాలు బ్రదర్.
అయ్యగారు ఒక విషయం అడగనా?
అడగండి అడగండి.
ఇప్పుడు మీరు రాసిన విశ్వ చరిత్రలు నేను చదివాను అయ్య గారు. ఇప్పుడు స్త్రీ స్త్రీ పురుషుల కలయిక విషయంలో ఒక సెకండ్ ఉంటే స్త్రీ రెండు వందల సెకండ్లు ఉంటుంది అని అన్నారు కదా. ఈ లైంగిక విషయంలో నేను బాగా గమనించిన గారు. సరే, మన బైబిల్లో అషేరు స్త్రీకురాలైన అన్న ఏడేళ్ళు కన్యలో కాపురం చేసి ఎనభై ఆరు సంవత్సరాలు ఉపవాసంలో దేవుని సన్నిధిలో నలిగిస్తాం. కానీ పురుషులు పురుషులకు గల స్త్రీకి ఉన్నంత స్థిరత్వం పురుషులకి ఎందుకు ఉండదు గారు? స్త్రీకి అవసరమైతే ఎన్నాళ్ళని ఉండగలుగుతాం. నేను చాలా మంది చూశాను, యవనస్తులు కూడా అసలు లైంగిక
అదే ఇప్పుడు వా ఇప్పుడు బా బాబు వినండి, దీంట్లో ఐరనీ అంటే స్వయ స్వయం వైరుధ్యం ఏమిటంటే వాళ్ళకి ఎక్కువ సుఖం ఉండేటట్టుగా వాళ్ళ శరీర అవయవాలను, గ్రంథులను, నాడులను దేవుడు సృష్టించాడు. కానీ దాని మీద దృష్టి కూడా ఎక్కువ ఉండకుండా కూడా చేశాడు వాళ్ళను. అందుకే కదా అక్కడనే వస్తుంది రిఫ్ట్ అంతా కూడా. వీడికి సుఖం తక్కువ, కానీ ఆ తక్కువ సుఖం మీదనే వీడికి ఆశ ఎక్కువ.
దేవుడు పెట్టింది కాదు అది అపవాది పెట్టింది ఆలోచన.
అది అపవాది చేతుల్లోకి పోయినాక అంతా అతలాకుతలు ఉల్టా పల్టా కింద మీదలు అయిపోయింది కదా. దేవుడు సృష్టించినట్టు ఎక్కడుంది సృష్టి? సాతాను చేతుల్లోకి పోయినాక లెవెల్స్ అన్నీ మారిపోలే. స్త్రీకేమో సహజంగా విస్తారమైన సుఖము కలిగే అవకాశం ఉన్నా దాని మీద మైండు ఎక్కువగా ఉండదు. వీడు ఆమెను రెచ్చగొట్టి కష్టపెట్టి బలవంతంగా ఆ సుఖమేదో ఆమెకు రుచి చూపించేదాకా ఆమెకు తెలియదు. అందుకే చెడగొట్టారు, అమ్మాయిని చెడగొట్టారు అంటారు చూడండి. ఇప్పుడు వామపక్షవాదులు, హేతువాదులు, ఈ ఫెమినిస్టులు చెడిపోవడం ఏంటి? అమ్మాయిని అనుభవిస్తే చెడిపోతుందా? మరి మగోడు ఎందుకు చెడిపోడు అంటారు. గమనించారా మీరు? ఇప్పుడు పెళ్లికి ముందే ఏదన్నా సంపర్కం జరిగితే ఆడదైతే చెడిపోతుంది, మగోడు చెడిపోడా? మరి చెడిపోవడానికి ఆమె ఏమన్నా పాచిపోవడానికి ఏమన్నా కూర ఆమె అన్నమా అని అంటారు కదా. చెడిపోవడం అంటే అర్థం ఏంటంటే అసలు ఇలాంటి సుఖం ఒకటి ఉన్నది అనేది కూడా ఆమెకు ఐడియా లేకుండా అలా పెంచితే లైఫ్ టైం అసలు అది అవసరం లేకుండా ఆమె ఉండిపోగలుగుతుంది. అందుకే ఎవరైనా తన కుమార్తెను వివాహము చేయకుండా ఉంచడానికి శక్తి గలవాడు ఎలా ఉంచితే అది మరి మంచిది అని అంటాడు కదా పౌలు మొదటి కొరింథీ ఏడవ అధ్యాయంలో.
గుర్తొచ్చిందా మీకు? ఎవడైనా ముప్పై ఏడు ఎవడైనాను, మొదటి కొరింథీ ఏడు ముప్పై ఏడు ఎవడైనాను
తన కుమార్తెకు పెళ్లి చేయని అవసరం లేకుండా అతడు స్థిరచిత్తుడును తన ఇష్ట ప్రకారము జరపశక్తి గలవాడునై ఆమెను వివాహం లేకుండా ఉంచవలనని తన మనస్సులో నిశ్చయించుకుని ఎడల బాగుగా ప్రవర్తించుచున్నాడు.
అది ఇప్పుడు కుమార్తెకు వివాహము చేయకుండా ఉంచాలని వాడు ఎవడైనా ఒకడు ఆడపిల్లని కన్న తండ్రి పెళ్లి కాకుండా ఉంచని నా కుమార్తెను అలాగే ఉండని అనుకుంటే బాగుగా ప్రవర్తిస్తున్నాడు అన్నాడు కదా. మరి మరి ఆమెలోని కోరికలన్నీ ఏమైపోవాలంటే అవి మేల్కొనవు. ఆడవాళ్ళను కోరికలు పనిగట్టుకొని మేల్కొల్పాల్సిన అవసరం ఉంటుంది, కానీ మగవాడిలో సహజంగానే మేలుకుంటాయి. ఎందుకంటే అసలు స్త్రీని చేసిందే పురుషుని కోసం కోసము, పురుషుణ్ణి స్త్రీ కోసం చేయలేదు. పురుషుడు కొరకు స్త్రీని దేవుడు చేశాడు కనుక వీడి మైండ్ ఎప్పుడు స్త్రీ మీద ఉంటుంది. ఆమెకు ఆ సబ్జెక్ట్ను కొత్తగా పరిచయం చేయటమే చెడగొట్టడం, అది అన్నమాట. అంతగా పెట్టరు అన్లెస్ వాళ్ళకి అది ఇంట్రడక్షన్ అయిపోయి ఆమెకు అట్లా మళ్ళీ మళ్ళీ కావాలనిపించేటట్టు ఎవడన్నా చేస్తే అది వాడిని అమ్మాయిని పాడు చేసినట్టే లెక్క. అందుకే సమాజంలో ఆ మాట ఉండిపోయింది, ఆ అమ్మాయిని పాడు చేశాడు, ఆ అమ్మాయిని పాడు చేశాడు. ఈ మగోడు కొత్తగా పాడైపోయి ఉండదు, వాడు ముందు పాడైపోయి పుడతాడు. పురుషులు ఆల్రెడీ పాడైపోయి ఉన్నారు. అది సంగతి.
రైట్.